హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా సబ్స్క్రైబర్స్ అందరికీ, మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని, మీరు ఎప్పుడు మాకు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే గులాబ్ జాములు చూస్తారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్ట్గా వచ్చినాయండి ఈసారి అయితే మాత్రం గులాబ్ జాములు ఎంత బాగున్నాయి అంటే నోట్లో వేసుకుంటేనే వెన్న పూసలాగా కరిగిపోతున్నాయి, ఎంత టేస్ట్గా ఉన్నాయి. మా వారికి అయితే ఇప్పుడు ఇస్తున్నాను, ఏం చెప్తారో వినండి.
చెప్పాలా? గులాబ్ జాములు తింటున్నా ఇంట్లో చేసినది. అబ్బా సూపర్గా ఉంది. షుగర్ అయినా సరే ఏదైతే అయితే 3 గులాబ్ జాములు తింటున్నాను. అయితే ఈ గులాబ్ జాములు మటుకు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, చాలా బాగుంటాయి. మా ఆవిడైతే సూపర్గా చేసింది. మా అమ్మాయి పాప ఎప్పటి నుంచో అడుగుతుంది పండగ చేయమని, ఇవాళ చేసింది. అదే అవసరమైన టైంలో చేయదు, ఆమె బుద్ధి పుట్టిన టైంలో చేసింది.
గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, గులాబ్ జాములు అయితే నేను ఎలా చేశాను అనేది చూడండి. మీరు కానీ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను వాళ్ళైతే నోరూరించే గులాబ్ జాములు అయితే చేస్తున్నానండి. చాలా రోజులు అవుతుంది, పండక్కి పిండి వంటలు ఏం చేయలేదు కదా, ఈ గులాబ్ జామున్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను, కానీ చేయడానికి కుదరలేదు. ఇవాళ అయితే చేశాను. ప్యాకెట్ అయితే ముందుగా కట్ చేసుకొని ఇలా బౌల్లో వేసుకోవాలండి. పిండి వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని, చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని లైట్గా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మన చేతి బలమంతా చూపించకూడదు, లైట్గా కలుపుకోవాలి, ఇలా మృదువుగా కలుపుకోవాలి. ఎందుకంటే గట్టిగా అయిపోతాయి. గట్టిగా మన చేతి బలమంతా చూపించామంటే పిండి గట్టిగా అయిపోతుంది, మృదువు అనేది ఉండదు. అందుకనేది ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇంకొంచెం నీళ్ళు అయితే పడతాయి, చూసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ లూజ్ అయిపోద్ది పిండి. నాకు చాలా ఇష్టం, కానీ మళ్ళీ కొంచెం నీళ్ళు అయితే వేసానండి సరిపోకపోతే. కానీ స్వీట్ ఎక్కువ తినకూడదు కదా అని చెప్పేసి ఈ మధ్య ఏమన్నా చేయట్లేదు స్వీటు. మా అమ్మాయి పండగ కానీ ఇవి గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొచ్చావమ్మా, చేయలేదు అని చెప్పేసి నేను సరే ఇవాళ స్కూల్ నుంచి వచ్చేసరికి తింటుంది కదా అని చెప్పేసి చేస్తున్నాను. పిండి అయితే కలిపేసామండి. కొంతమంది అయితే పాలు పోస్తారు, పాలు పోసి కలుపుకుంటారు, కొంతమంది నెయ్యి వేసి కూడా కలుపుతారు. నేనైతే నెయ్యి అలాంటిది ఏమి వేయనండి, మా ఇంట్లో ఎవరో తినరు కాబట్టి నేనైతే వేయను. ఒట్టి నీళ్ళతోనే కలిపి ఇలా పెట్టాం కదా, దీని మీద మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసేద్దాం. చక్కెర ఎంత వేయాలో దానికి నీళ్ళు ఎన్ని నీళ్ళు పోయాలో చూపిస్తాను.
ఆ ప్యాకెట్కి ఏమో ఇప్పుడు నేను చూపించిన ఆ చక్కెర ప్యాకెట్కి అయితే అరకిలో, మామూలుగా అయితే 900 గ్రాముల చక్కెర పోయమన్నారండి. కానీ నేనైతే రేషన్ షాప్లో ఇస్తారు కదా, ఆ చక్కెర అయితే మీకు కొలత వేసి మరీ చూపిస్తున్నాను. ఈ చెంబుకైతే అయింది. అంత చక్కెర వేసుకున్నా మనం ఎక్కువ తినకూడదు కదా, కొంచెం ఏదో గులాబ్ జాము పట్టేస్తే సరిపోద్దని చెప్పేసి నేను ఈ అరకిలో ప్యాకెట్ రేషన్ షాప్లో ఇచ్చే అరకిలో ప్యాకెట్ అయితే పోసి మనం చక్కెర ఎంత అయితే వేసుకున్నామో చూస్తున్నారు కదా, అన్ని వాటర్ అయితే పోసుకోవాలి. నీళ్ళు కొలత చెప్పాను కదండి, ఒక గ్లాసు అరకిలో చక్కెర హాఫ్ కేజీ నీళ్ళు పోసుకోవాలని. ఇప్పుడు నీళ్ళు పోసి చక్కెర నేనైతే 15 నిమిషాలు ఉడికిస్తాను పాకాన్ని. ఇప్పుడు ఈ చక్కెర కరిగేదాకా పక్కన పెట్టేసుకొని మనం ఆ పిండి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టాలని చెప్పాను కదండి, కలిపిన పిండి. ఇప్పుడు దాన్ని మనం ఉండలు చేసుకుందాం. ఇదైతే పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు మనం పాకం గిన్నె చక్కెర నీళ్లు కలిపాం కదండి, అదైతే పొయ్యి మీద పెట్టేసేసాం కదా. పొయ్యి మీద పెట్టి మంట పెట్టేసేద్దాం. మంట పెట్టేసి 15 నిమిషాలు టైం పెట్టుకొని ఉడికించుకోవాలి. గుర్తుందా? 15 నిమిషాలు. చూద్దాం టైం ఎంత కరెక్ట్గా 1:32 అయింది టైము. 1:32 1:32 అయింది. 10 పెద్ద మంట పెట్టేసేసి చక్కెర కరిగేదాకా ఉడికించుకోవాలి, సరిపోద్దంట. ఇప్పుడు అలాగే పక్క పొయ్యి మీద బాండీ పెట్టేసి సరిపడ నూనె అయితే పోసుకున్నాం కదా. ఇప్పుడు మనం 10 నిమిషాలు అయిపోయింది కదా పిండి, ఆ పిండిని అయితే ఉండలు చేసుకుందాం. నూనె వేడెక్కే లోపల పాకం ఉడికేసరికి. ఇప్పుడైతే పిండి కలిపేసి పెట్టేసి 10 నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని మనం ఉండలు చేసుకుందాం. కొంచెం నూనె తేమ అయితే చేసుకోవాలండి, ఎందుకంటే చేతికి అంటుకోకుండా ఇలా కొంచెం నూనె తేమ చేసుకోవాలా, ఎందుకంటే ఉండలు మృదువుగా రావాలంటే. ఎంత నున్నగా చేసినవి అయితే కొంచెం అలానే ఉంటాయి, అందుకని ఊరకల పై పైన ఇలా అనుకోవాలండి. చూసారు కదా, ఇలా పెట్టేసుకుందాం. అలాగే మొత్తం చేసుకుందాం. అన్నీ ఇలా జాగ్రత్తగా చేసుకోవాలండి. చూసారు కదండి మృదువుగా ఎలా వచ్చిందో ఉండ ఇలా వస్తాయండి. నేను చాలా రోజులు అవుతుంది చేసి. కొంచెం నూనె పూసుకుంటే మాత్రం సాఫ్ట్గా వస్తాయి ఉండలు. ఈ చిన్నవి ఎంత పెద్దగా ఉబ్బుతాయి తెలుసా, పాకంలో వేస్తే చాలా పెద్దగా వస్తాయి. పిండి మొత్తాన్ని అలాగే ఉండలు చేసుకోవాలండి నీట్గా. చూసారు కదండి ఉండలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం నూనె కాగిందలే చూసుకొని నూనెలో వేసేసుకుందాం. యాలుక్కాయలు కూడా 3 యాలుక్కాయలు అయితే ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. పాకం అయితే రెడీ అయిపోయింది, మీకు చూపిస్తాను చూసేయండి.
ఇప్పుడైతే 15 నిమిషాలు పాకం అయితే ఉడికిపోయింది కదా. ఇలానే ఉండాలండి పాకం. అంటే గులాబ్ జాములోకి ఉరక చక్కెర కరిగేంత వరకేను. 15 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఉడికింది 15 నిమిషాలు అయితే ఉడికింది. ఇంకా ఆపేసుకుందాం. పొయ్యి అయితే మాత్రం పెద్ద మంట పెట్టి ఉడికించుకోండి. యాలక్కాయల పొడి ఉంది కదా, నేనైతే ఇప్పుడే వేస్తాను. వేసేసాను కదా యాలక్కాయల పొడి. ఇప్పుడైతే ఆపేస్తాను. పాకం అయితే రెడీ అయిపోయింది. కలబెట్టేసి ఇంకా పాకం అయితే ఆపేసుకోవడమే. ఆపేసా. ఇప్పుడైతే మనం గులాబ్ జాములు నూనెలో దేవుకుందాం. మనం రెడీ చేసుకున్న గులాబ్ జాములు ఉండలు అయితే ఇప్పుడు నూనెలో వేసేసుకుందాము. నూనె వేడెక్కిందో లేదో చూద్దాం. ఒకటి వేసి కొంచెం మోయినమైన మంట పెట్టేసుకొని, పెద్ద మంట అయితే పెట్టకూడదు. పెద్ద మంట పెడితే ఏమైతే అంటే లోపల పచ్చిగా ఉంటే పైన అయితే మాడిపోతాయి. కాబట్టి కొన్ని కొన్ని నిదానంగా ఇలా వేసుకోవాలి. చూస్తారు కదండి, గులాబ్ జాములు ఎంత చిన్న ఉండలు చేసేసినా నూనెలో వేసి ఇలా పెద్దగా ఉబ్బుతాయి. అందుకని ఎప్పుడైనా చిన్నవే చేసుకోవాలి. ఇంకా కొంచెం వేగాల. ఏంది గ్యాస్ అయిపోతుంది ఏంది ఇప్పుడే? చూసారా, నేనేం చేయక చేయక గులాబ్ జామున్ చేస్తుంటే ఇప్పుడు గ్యాస్ అయిపోతుంది. ఇప్పుడైతే గులాబ్ జాములు వేగిపోయినాయి కదా, తీసుకుందాం పక్కకి. ఇలా అన్నీ ముందు ఒక పక్కకి ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలా. మళ్ళా కొన్ని కొన్ని నిదానంగా వేసుకుంటూ అయిపోయిందిలే. అయ్యో నువ్వు సౌండ్ తగ్గియాను. ఒక్క నిమిషం, ఇది వేసేటప్పుడు అవి కనిపించకుండా తీసుకో.
ఏం చేస్తున్నా?
యువతలకి రా కొంచెం దగ్గరికి.
ఏం కనిపించకుండా ఏం కనిపించలేదులే. ఏం చేస్తున్నా?
గులాబ్ జామ్ చేస్తున్నా.
ఇంట్లో ముగ్గురు యూట్యూబర్స్ అయితే అవస్థలు ఎలా ఉంటాయంటే సరిగ్గా టిఫిన్ చేయలేము, సరిగ్గా బిర్యానీ తినలేము, సరిగ్గా ఏమి తినలేము. ఎందుకంటే తలా ఒక పక్క ఏదో ఒకటి చేస్తాను. ఇప్పుడు నేను ఇంటికి వచ్చాను అన్నం తిందామని.
ఇప్పుడైతే ఇవి రెడీ అయిపోయినాయి కదా, మళ్ళీ ఇవి కూడా ఇలాగే ప్లేట్లో తీసేసుకుందాం. అన్నీ ఇలాగే ప్లేట్లో తీసుకోవాలా. తీసుకున్నాక మళ్ళీ ఇంకొన్ని ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేద్దాం ఇలాగ.
ఇవి కూడా అలాగే మోయినమైన మంట పెట్టేసేసి, పెద్ద మంట అసలు పెట్టద్దండి. పెద్ద మంట పెట్టారంటే మాత్రం పైన మాడిపోతుంది, లోపలనేది పచ్చి ఉంటుంది. అందుకనేది ఇలా సన్న మంట పెట్టేసుకొని మోయినమైన మంట పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోవాలా. గులాబ్ జాములు అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి. మా అమ్మాయి పండక్కి ఏం చేయలేదని గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొచ్చా, కనీసం గులాబ్ జామ్ కూడా చేయలేదంటుంటే, అందుకనే నేనైతే ఇవాళ గులాబ్ జామ్ చేసి సాయంత్రం వచ్చేసరికి తింటుందని చెప్పేసి. ఏంటి పప్పు ఉన్నాయి దాంట్లో తినేసి. మా వారు కరెక్ట్గా 1:30 2 అవుతుంది అన్నానికి వచ్చాడు. ఇంకా అన్నం పెట్టుకున్నా నేను ఈ పని చేస్తున్నా చూడండి. ఇప్పుడైతే ఇవి కూడా డీప్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి మనం ఇవి కూడా ప్లేట్లో తీసేసుకుందాం. సాఫ్ట్గా మెత్త మెత్తగా గులాబ్ జాములు రెడీ అయిపోయినాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. మా వారికేమో షుగరు, ఇవి చేశాను కదా ఇంక సాయంత్రం ఏమన్నా ఉంటుంది నాకు. చూసారు కదండి, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఈ ప్లేట్లో తీసుకున్నాం. మనం ఈ నూనె కింద మంట అయితే ఆపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పాకం ఉంది కదా, పాకంలో మనం ఫ్రై చేసిన ఉండలు అయితే వేసేద్దాము. మనం చేసిన వెంటనే వేస్తేనే ఆ పాకం అనేది బాగా పీల్చుకుంటుంది ఆ గులాబ్ జాములు, అప్పుడే టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు వేసిన తర్వాత ఆ జాములో వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత తినొచ్చండి. 10 నిమిషాలు మూత పెట్టేసేస్తే సరిపోద్ది. మూత అయితే పెట్టేసాం కదా. 10 నిమిషాలు ఆగిన తర్వాత మీకు ఎలా వచ్చినాయో చూపిస్తాను. నేను చేసిన గులాబ్ జాములు ఎలా ఉన్నాయో. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తాను, నేనైతే ఇలా చేస్తానండి.
చూసారు కదండి, 10 నిమిషాల తర్వాత గులాబ్ జాములు ఎలా రెడీ అయిపోయినాయో. ఇదండి గులాబ్ జామ్ చేసే తయారీ విధానం. నేనైతే ఇలానే చేస్తాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చేసిన విధానంలో ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. సూపర్గా ఉన్నాయండి గులాబ్ జాములు అయితే. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you friends. మీకు చూపిస్తాను ఉండండి. ఇది ఇలా చూసారు కదా ఎలా వచ్చిందో. ఇది గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. జామ్ అంతా పీకేసింది బాగా జాములు.